So hello guys, welcome back to YouTube channel Gudur Pareshan boys. Guys అందరూ ఉన్నారు. ప్రెజెంట్ అయితే నేను చాలా మంచిగా ఉన్నాను, మీరు కూడా చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు, చాలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు.
హోలీ పండగ, హోలీ పండగ.
మీరు ఎందుకు రారా ఇంట్రో చెప్పేటప్పుడు కొడతారా? సో గైస్ ఇంట్రో చెప్పేటప్పుడు కూడా వీళ్ళు కొట్టేస్తున్నారు. సో ఇప్పుడైతే ఇద్దండి మన వాళ్ళు ఆల్రెడీ హోలీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో సో నా మీద కొడతారు ఏందిరా? అరే చూడండి గైస్ సెట్ అయిపోయాను. సో మన రే రే నా పైన కొట్టమాకండి రా. సో మా వాళ్ళు అయితే కొంతమంది ఆడినారు, చూపిస్తారా అండి? కొంతమంది అయితే ఆడున్నారు. షర్ట్లు షర్ట్లు అన్ని ఇప్పేసుకొని తిరిగేస్తున్నారు ఈడ. ఏమైందిరా నీ షర్ట్కే?
ఇప్పుడు చూసినట్లయితే నన్ను గబ్బు గబ్బు చేశారు వీళ్ళు.
ఇప్పుడు దాకా సూర్యకైతే పేడ కొట్టారు
ఏదంటే ఏదంటే కొట్టేశారు నన్ను. వీళ్ళని
మైకిలు. వీళ్ళందరూ చూడండి ఎట్టున్నారు. ఇంట్లో చెప్దాం అనే టైంలో చూడండి ఎట్టున్నారు వీళ్ళు. ఏరా మైకిల్? ఒరే మైకిల్ మైకిల్ ఒరే గాయస్ వీళ్ళు ఏంది గాయస్ పేడ కొట్టుకుంటున్నారు.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
అయ్యా అబ్బా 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 సూర్య సూర్య నీ పని అయిపోయింది సూర్య ఈరోజు. అబ్బా గుడ్డే, అబ్బా గుడ్డే,
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
అబ్బా గుడ్డే, అబ్బా అబ్బా వీళ్ళు చూడండి గాయస్,
ఇప్పుడు గాయస్ చూసినట్లయితే నాకు
గాయస్ సూర్య వరస్ట్ అయిపోయాడు గాయస్. కలర్ పేడ గుడ్డు, అబ్బా ఇంకో గుడ్డు, అబ్బా అయ్యా అయ్యా నువ్వు రోత అయిపోయావు ఈరోజు. అబ్బా చూడండి గాయస్
ఇప్పుడు ఇది వదిలే పరిస్థితి లేదు, వదిలే పరిస్థితి లేదు,
ఓకే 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 ఓకే.
ఏం చేస్తావు?
నేను వదలను. చూస్తా ఉన్నాను.
ఏ సూర్యాన్ని చూడండి రెడీ చేస్తున్నారు.
ఇప్పుడైతే నేను వీళ్ళని
అబ్బే
పేడ గుడ్డు
అబ్బా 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 రే రే వాంతి వస్తుంది రే. గాయస్ చూడండి గాయస్,
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
నడ్డి మొత్తం పేడ గైస్, పేడ కలరు గుడ్లు, నడ్డి మొత్తం పేడ గైస్. ఇందాక సూర్య అట్లా చేశాడు. సో సూర్యని చూడండి ఎట్లా చేశాడు, వీళ్ళకి అందరు పూజేశాడు. పాపం సూర్య లాస్ట్ కి బలైపోయాడు. ఎవర్రా మీరంతా అంతా బా బా భలే ఉన్నారా మీరందరా. సో గాయ్స్ సూర్యాని అయితే చూడండి మొత్తం గుడ్లు పేడ గీడ మొత్తం కొట్టేశారు. పాపం ఒకసారి వెళ్ళి బోరైనా కొడదాం పాపం, మరీ హీనంగా చేస్తున్నారు సూర్యాని ఈరోజు. పాపం సూర్య ఒక ఛాలెంజ్ లో కూడా పార్టిసిపేట్ చేయాలి. బా మొత్తం కలరు పేడ స్మెల్ వస్తుంది వాడి దగ్గర, కబ్బురా.
ఏరు మొహాలు వేసుకుని చూస్తారేంట్రా, వాయించండి.
అరే వాంతి వస్తుంది పాపం సూర్యాని ఎక్కువ ఇది అయిపోయాడు ఈరోజు. ఒరే ఒరే గాయస్ మరీ ఘోరంగా వేసిందే పేడ, కాలువల నీళ్ళు, గుడ్లు, కలరు. పాపం కొట్రా బోరు కొట్రా. ఏయ్ బా సూర్య రివెంజ్ కి కాలువలో నీళ్ళు ఎత్తుకొస్తున్నాడు, వాంతి తెచ్చుకుంటుంది. మళ్ళా పరిగిస్తున్నాడు గైస్. రే ఏందిరా ఒక్కరు లేరా? ఈ గొంతులో ఒకరు, ఆడొకడు, కొంతమంది ఇద్దండి ఇద్దండి వెళ్ళిపోయినారు చూడండి. ఆడున్నారు దూడాడా. ఏ రాండ్రా రే రాండ్రా రే.
లేదు లేదు బోర్ కాడికి వెళ్ళిపోయారు.
పాపం సూర్య బోర్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఎవరా వెళ్ళిపోతున్నారా?
Hi guys,
మొత్తం ఫుల్ ఎంజాయ్ ఈరోజు మీరు.
full enjoy bro.
పాపం సూర్య. రే షాంపూ స్నానం చేపిస్తున్నాడు గాయస్ సూర్యకి. పాపం రాతు రాజు చేసి స్నానం చేపించేది నువ్వా? ఏ స్నానం చేసేదా రే? భారీ వాసన రా, స్మెల్ రా రే, గుడ్డు స్మెల్ మరీ ఘోరంగా వస్తుంది.
Guys ఏంది గాయస్ ఇది? గాయస్ మీరైతే హోలీకి బయటికి రాబాకండి. గాయస్ మీరైతే హోలీకి బయటికి రాబాకండి, రాబాకండి బయటకు. హోలీకి బయటకు మాత్రం రాబాకండి. వద్దు నాయన, నేను రాను ఇంకోసారి అసలు రాను.
అట్లా ఉంటది gudur pareshan boys అంటే, మామూలుగా ఉంటది గాయస్.
గాయస్ గాయస్ నేను ఇంట్లో ఉన్నా కూడా
అట్లా ఉంటది gudur pareshan boys అంటే మామూలుగా ఉంటది.
నేను ఇంట్లో ఉన్నా కూడా బయట తీసుకోవచ్చు మరి ఇటు చేశారు నన్ను. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఏం కాదులే కడిగించుకో ఒకసారికి, ఏం చేసేదిలే, కడుగు కడుగు.
నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు? ఏది పడితే దాంతో కొట్టేసారు గాయస్. ఏంది నాకు చూడండి గాయస్, ఏంది గాయస్ ఏంది గాయస్
పేడ, గుడ్లు, కాలంలో నీళ్లు, కలరు. బాబా రే సస్, బాబా రే సస్,
ఏం చేస్తావు? తెగరెచ్చిపోతున్నావు. అంత సీన్ లేదు, షాక్ ఇచ్చానంటే షేక్ అయిపోతావు.
బాబా రే సస్తారావుడా.
నాతో పెట్టుకోకు.
చేసిందంతా చేసింది కాక మళ్ళీ వాడికి సేవలు చేస్తున్నావు నువ్వు.
గాయస్ మీరైతే బయటికి రాబాకండి. అమ్మా
బయటికి రాబాకండి అంటాడు ఎందుకు గాయస్ Holi రోజు.
నేను ఇంట్లో ఉన్నాను గాయస్, ఇంట్లో ఉన్నా కూడా నన్ను బయట తీసుకొచ్చేది చేశాను నేను.
ఏం కాదులే మామ, ఓయ్ ఇలాంటి ఫ్రెండ్స్ ఉండాలి బాయ్, ఎంజాయ్ చేయబడలే మరీ ఇంత ఘోరం కదా.
ఇలాంటి ఫ్రెండ్స్ మీకు ఉండకూడదు. సరే ఉండాలి, కానీ మరీ ఇంత ఘోరంగా ఉండకూడదు.
ఇదిగోండి గాయస్ మళ్ళీ చూడండి ఏదో ఎత్తుకొచ్చేదాన్ని మొత్తం మళ్ళీ పేడ తీసుకొస్తున్నాడు వాడు.
ఫ్రెండ్స్ ఉండాలి గాయస్, కానీ ఇంతలా ఉండకూడదు. ఏంది గాయస్ ఇది? ఏది పడితే అది. ఏంది మనిషి అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు?
బాలేబో.
ఏంది గాయస్ ఇది?
కానీ కానీ ఏదో ఒకటిలే కానీ
చెప్తున్నా కదా, ఇంట్లో నుంచి బయటికి రాబాకండి, ఇలా జరుగుతుంది.
పాపం సూర్యనైతే రాత రాత చేశారు, సాయి ఒక్కడే ఎక్కువ చేసింది.
పనుకున్న వాడిని నన్ను ఇలా బయటికి తీసుకొచ్చి, ఇంట్లో పనుకోమంటే నన్ను బయటికి తీసుకొచ్చి ఇలా చేశారు నన్ను. ఏంది ఇదా?
రే కానీ రా గొబ్బ వస్తుందా వాసన కంప.
నాకేం పడుకో పడుకో
మనకు అసలుకే బయట ప్లాన్లు ఉన్నాయి చాలా ఉన్నాయా.
ఉన్నాయి
ఎవరు ఇదంతా?
ఎవర్రా మీరంతా? రే కాదురా, బర్రిపాడు కొట్టి బర్రి బర్రిని రుద్దినట్టు రుద్దుతున్నాను అన్నా. బర్రిపాడు కొట్టి బర్రి బర్రిని రుద్దినట్టు రుద్దుతున్నాను అన్నా. బర్రిపాడు కొట్టి బర్రి బర్రిని రుద్దినట్టు రుద్దుతున్నాను అన్నా.
అయితే అయితే పెట్టు, వస్తా వస్తా.
రే కానీ రే నిన్ను చూసా మాకు మాంత వస్తుందిరా రే. కానీ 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 రా
గాయస్ మీరు బాగండి, మీరు మీరు బాగండి, మీరు మీరు బాగండి, మీరు మీరు ఇంట్లోంచి బయటికి రాబాకండి, రాకూడదు.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేం.
చూడండి ఇలాంటి వాళ్ళు ఎలా ఇలాంటి వాళ్ళు ఉంటారు బయట. బాగండి. నేను ఇంట్లో ఉంటే నన్ను లేపుకొని వచ్చి మరి చేశారు నన్ను.
ముఖ్యంగా రే గుడ్ల సబ్బు
స్మెల్ రాకుండా ఉంటుంది నా మాట ఏను. మళ్ళీ
ఒరేవడా గొప్ప గుడ్లు రా రుద్దుతున్నావు అండి, గుడ్లు సబ్బు. అరే బర్రి పేడ రుద్దావు, గుడ్లు కొట్టావు, గుడ్లు సబ్బు రుద్దుతున్నావు. బా ఇది హోలీయా కాదురా నాయనా, మామూలు హోలీ కాదా. రే పాప మీరు ఎవరో డబ్బులు పడిపోయారు రే. గాయస్ గాయస్ ఇద్దండి గాయస్ డబ్బులు. ఎవరు రియా?
నాయే ఇరవై రూపాయలు మాయం.
ఒకడు ఈడు అంటాడు, ఒకడు వీడు అంటాడు.
దయచేసి బయటికి రాబాకండి.
కానీ కూర్చో, కానీ కానీ వెళ్దాం, కానీ బయటకు వెళ్దాం. కానీ వాడిని ఆడికి రా.
వెళ్ళిపోయాడు.
గైస్ గైస్ మళ్ళా చూడండి, చూడేం చేస్తా.
చల్లగా కాలంలో నీళ్ళు ఎత్తుకున్నారని చూడండి. ఇద్దండి ఇద్దండి ఆడికి వెళ్ళిపోయినారు. రే Holi రంగులతో జరుపుకోవాలి, కాలంలో నీళ్ళతో కాదు. వద్దండి మైకులు సంజు అయితే ఆడికి వెళ్ళిపోయినారు. అబ్బా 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 రే కాలంలో నీళ్ళు రా రే, కాలంలో నీళ్ళు ఏందిరా పోసుకునేది రే.
ఒకసారి స్నానం చేసేటప్పుడు స్నానం చేసేసుకో.
ఇప్పుడైతే మన ఏరియాలో రచ్చ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మనం అయితే బయటికి వెళ్తాం అనమాట. సో కొద్దిగా నాయిసెస్ అడ్జస్ట్ చేసుకోండి, మైక్ తీసుకురావట్లేదు ఎందుకంటే మళ్ళీ అద్దండి నీళ్లు గిల్లు ఏమైనా పడిపోతే మళ్ళీ మైకులు పోతాయని. సో ఒకవేళ నాయిస్ వస్తే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ బండ్లో ఆ బండ్లో ఆ బండ్లో అయితే మనం ఒక ఒక త్రీ బకెట్స్ టూ బకెట్స్ అలా పెట్టుకొని దారిలో పోయే అందరం అంతా పోసేద్దాం, ఓకేనా? సో గాయ్స్ పాపం సంతోష్కి బట్టలు బట్టలు కూడా ఏం లేవు. ఏ రా పదా రా. సో గాయ్స్ ఇద్దండి ఈ బకెట్లో అయితే ఆ బకెట్లో అయితే వాటర్ ఫుల్ అయిపోయి. సో సో ఈ బకెట్లు ఎందుకు అనుకుంటున్నారు కదా, నాకు చెప్పా కదా. సో ఈ బకెట్లు తీసుకుని అయితే మొత్తం మనం తిరిగేద్దాం ఈరోజు. ఇద్దరు రే
ఆహా, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకుంటానా?
అరే మీరు ఎత్తండి
వద్దులేరా,
నా మీద వేస్తే నేను ఒప్పుకోను, ఎవరు చెప్పినా నేను ఒప్పుకోను.
అలాగే దాన్ని ఎక్కి.
షర్ట్ వేసుకోరా షర్ట్ వేసుకోరా.
షర్ట్ వేసుకున్నాను.
సరే గాయ్స్ ఇప్పుడైతే బైక్లు అయితే స్టార్ట్ అయ్యాం, పదా పదా. సో ఆ బైక్
నీళ్ళు
Holi అయిపోయింది
ఫుల్గా ఎంజాయ్.
చిన్నంగా లేదు ఎంజాయ్ అయితే అసలు చిన్నంగా మొత్తం మందే హల్చల్.
తగ్గేదేలే మనం ఎక్కడ.
గాయ్స్. మొత్తం అసలు చెప్పాలంటే ఎక్కువ బురద పేడ తప్ప ఇంకేం కొట్టుకోలేదు. సో అదనమాట ఈరోజు వీడియో అయితే. సో మర్చిపోకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అందరికీ బాయ్ గాయ్స్.